సార్, ప్రీవియస్ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసారు ప్రీవియస్ గవర్నమెంట్లో. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఎలా అనిపిస్తుంది సార్? ఈ డెబ్బై ఐదు రోజుల పరిపాలన ఎలా అనిపించింది?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి మాట్లాడుకోవడం అనవసరం అండి. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అయ్యి ఈ ప్రీవియస్ ప్రభు గవర్నమెంట్ వచ్చినాక, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినాక ప్రజా సమస్యలు ఇప్పుడు చూస్తూనే ఉన్నారు. ప్రజా సమస్యలు, ప్రజలు ప్రజలు ఏ విధంగా ఎన్ని సమస్యలతో వస్తున్నారు, ఎలాంటి సమస్య సమస్యలతో వస్తున్నారు, అన్ని భూ కబ్జాలు, ఎలాంటి సమస్యలు ఏ విధంగా పరిష్కారం జరుగుతుంది, ప్రజల మన్ననలు ఏ విధంగా చూరగలుగుతున్నారు అనేది కళ్ళ ముందు కనిపిస్తుంది.
సార్, అప్పుడు చూస్తారు కదా, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, pawan kalyan వీళ్ళిద్దరి మీద నమ్మచ్చు అంటారు? రాష్ట్రానికి మంచి జరిగిద్దని నమ్మచ్చు అంటారు?
ఖచ్చితంగా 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 హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఈ రాష్ట్రం బంగారు భవిష్యత్తు రాబోయే రోజుల్లో చూడబోతుంది.
సార్, ప్రస్తుతం చూస్తున్నట్లయితే pawan kalyan సన్నిహితుడు అల్లు అల్లు అర్జున్ గారు ఉన్నారు కదా, అల్లు అర్జున్ అనే వ్యక్తి సపోర్ట్ చేయలేదు కదా గతంలో, ఆయన ఫ్రెండ్కి సపోర్ట్ చేసుకున్నాడు, నాకు నచ్చింది చేస్తాను ఇది చేస్తాను అని అల్లు అర్జున్ అంటున్నాడు. ఎంతవరకు కరెక్ట్ అంటారు వీళ్ళిద్దరు కనెక్షన్?
అది అది అల్లు అర్జున్ అనేది అది పర్సనల్ అండి. అది అతను వ్యక్తిగతంగా, అతను ఏం పొలిటీషియన్ ఏం కాదు.
Yeah okay.
అసలు అతని గురించి దీనికి దానికి సంబంధం లేదు. అతను ఏదో వ్యక్తి,
అంటే నిన్న టూ డేస్ బ్యాక్ వీడియో చూడలేదా మీరు?
నాకు దాని మీద
అల్లు అర్జున్ గారు నాకు నచ్చిందే చేస్తాను, ఎవరు నాకు ఇది అక్కర్లేదు, నాకు నచ్చిందే చేస్తాను, నాకు నచ్చిందే చూస్తాను.
చేసుకోమనండి, చేసుకోమని, నో ప్రాబ్లం. ఆయన నచ్చిన ఆయన ఆయన సెలబ్రిటీ, ఆయన ఒక హీరో, ఆయన నచ్చిన ఫ్రెండ్కి ఆయన మద్దతు ఇచ్చుకున్నాడు. pawan kalyan పొలిటీషియన్, ప్రజాప్రతినిధి, ప్రజల మనిషి, ప్రజల కోసం ఈ రాష్ట్రం కోసం ఆయన త్యాగం చేసి వచ్చినాడు. అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్కి సంబంధం లేదు.
ఇప్పుడు ఫ్యా ఇప్పుడు చాలామంది ప్రజలతో యూత్ కూడా ఇదే ఇబ్బందిలో ఉన్నారు కదా, ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నారు, pawan kalyan సపోర్ట్ చేసుకుని మేము వచ్చాం, చివరాఖరికి అల్లు అర్జున్ లేడండి సపోర్ట్ కానీ ప్రజలు అంటున్నారు కదా కొంతమంది స్టూడెంట్స్ అంటున్నారు.
అసలు అల్లు అర్జున్ సబ్జెక్టు పవన్ కళ్యాణ్తో పోల్చ పోల్చకూడదు, సంబంధమే లేదు సార్. అసలు అల్లు అర్జున్ అనేది అతను అతను ఒక సెలబ్రిటీ.
ఓకే. Yeah okay.
అత కాకపోతే బంధుత్వం ఉండొచ్చు, బంధుత్వాలు వేరు, ప్రజలు వేరు, ప్రజా సంబంధాలు వేరు, రాజకీయాలు వేరండి.
అంతే. ఓకే.
ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు, దానికి సంబంధమే లేదు.
ఎస్
ఆయన ఫ్రెండు, ఆయన చేసుకున్నాడు, ఏమైంది, చేశాడు. ఎవరు గెలిచారు?
కూటమి ప్రభుత్వం.
కూటమి ప్రజాదరణ పొందిన ప్రభుత్వం, ప్రజాదరణ పొందిన నాయకులు గెలిచారు. అంత
సార్, ఇప్పుడు చూస్తున్నట్లయితే అమరావతి ఎలా ఉండబోతుంది అంటారు, ఫ్యూచర్ అమరావతి?
అమరావతి నాకు తెలిసి రెండు కళ్ళు మనిషికి ఉంటాయి, రెండు కళ్ళు సరిపోండి. ఆ విధంగా అద్భుతాలు మోడీ గారు, బాబు గారు, pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ని అద్భుతాలు సృష్టించబోతున్నారు. అందులో ఖచ్చితంగా అనుమానం లేదు సార్.
సార్, ఇప్పుడు చూసినట్లయితే ముస్లిం మైనారిటీ గతంలో ఎలా ఉండే సదుపాయాలు ఇప్పుడు ముస్లిం మైనారిటీస్కి ఎలా అనిపిస్తుంది? మీ వరకు ఏం చెప్తారు, మీ ఒపీనియన్ ఏంటి?
సార్, నేను అదే Telugu Desam party leader, Telugu Desam party లీడర్గా మాట్లాడారు సార్. మేము కళ్ళ ముందు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి సార్. ముస్లిం మైనార్టీల గురించి, ముస్లింలకి ఏం చేశాడండి జగన్మోహన్ రెడ్డి? ముస్లింలకి నంద్యాలలో అబ్దుల్ సలాం ఫ్యామిలీ ఆత్మహత్య చేసుకుంటే కనీసం పరామర్శకు పోలేదు. ఆ పార్టీ నాయకుల వల్ల మిస్బా అనే చిన్న పాప చిన్న పాప ఆత్మహత్య చేసుకుంది. అట్లా హాజరా రేప్ చేసి చంపేశారు. అంటే ఇబ్రహీం మర్డర్ చేశారు, గంజాయి మత్తులో మర్డర్ చేశారు. ఇట్లా ఎగ్జాంపుల్స్ ఇక్కడే ఆఫీస్లో ఉన్నారు మా ఎమ్మెల్సీ సార్, మా కౌన్సిల్ చైర్మన్, మా ఎమ్మెల్సీ సార్కి ఆయన ఆయన ఎమ్మెల్యే, ఆయన మంత్రి ఏ సాయిబు అన్నాడు. దానికి రెస్పాన్స్ ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి? రెస్పాన్స్ ఇచ్చాడంటే చెప్పండి, మేము ఈరోజు కూడా మేము అభిమానించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్ బాబు గారు గవర్నమెంట్లో ఎప్పుడు ముస్లింల ఆత్మాభిమానంతో ఎప్పుడు బాబుగారు ఆడుకోలేదు సార్. బాబుగారు కాదు, బాబుగారు నా పార్టీ నాయకులు కూడా ఎవరు కూడా ముస్లింల మత ఆ మత మనోభావాలకి ఇబ్బంది ఏ రోజు కలగల. ఈ భారతదేశంలో ముస్లింల మత మతోభావాలను గౌరవించిన మనిషి బాబుగారు తప్ప ఇంకెవరు లేరు.
Okay sir, thank you.